అన్న, ఇక్కడ చూడండి.
చిరంజీవి మాత్రం మంచి పిల్లోడే.
గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఈ దినం నేను వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యత్వానికి మరియు ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నాను. నాపై నమ్మకంతో రెండుసార్లు నాకు ఈ పదవి ఇప్పించిన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మాజీ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మరియు రాజంపేట ఎంపీ గారైనటువంటి శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మరియు మాజీ ఎంపీ గారు శ్రీ రెడ్డప్ప గారికి మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ బాబు గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు సహకరించిన ఇతర నాయకులకు, అన్ని విధాల నాకు దేవస్థానం అభివృద్ధికి తోడ్పాటును అందించిన మా ఆలయ కార్యనిర్వహణాధికారి గారికి, వెంకటేష్ గారికి మరియు ఆలయ అధికారులకు, అన్ని విభాగాల ఆలయ సిబ్బందికి మరియు స్థానిక ఉభయదారులకి మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి, అందరికీ, నాకు సహకరించిన మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.